తెలుసుకొని మన తరాల వారికి అందించాలని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
Thank you sir. Boys, మనకి సపరేట్గా ఒక యూట్యూబ్ కూడా ఉంది, తర్వాత వెబ్సైట్ కూడా ఉంది మన కాలేజీకి, తెలుసు కదా, W W dot government vocational junior college K N L అని కొట్టేస్తే మన బయోపిక్ అంతా వచ్చేస్తుంది. మన మన టోటల్ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నేను వచ్చిన తర్వాత డెవలప్ చేశాను, మీరు చూ చూడండి. ఓకే, నెక్స్ట్ తర్వాత మన బుల్గోజీ గారిని మాట్లాడాల్సిన కోరుతున్నాను.
Respected our principal Nagaswamy Nayak sir గారికి, respected our honour of the guest D S P Mahaboob Basha sir గారికి, స్టేజ్ పైన ఉన్నటువంటి సీనియర్ లెక్చరర్స్కి, మేడమ్స్కి, ఇక్కడ వచ్చేసిన వాళ్ళందరికీ హృదయపూర్వక నమస్కారాలు. శ్రీ బాబు జగజ్జీవన్ రావు జయంతి సందర్భంగా ఒక రెండు విషయాలు నేను మాట్లాడదలుచుకున్నాను. అంటే బాబు జగజ్జీవన్ రావు గారు ఒక షెడ్యూల్డ్ క్యాస్ట్లో పుట్టినటువంటి వ్యక్తి ఒక ఎంప్లాయీగా చేరారు బ్రిటిష్ కాలం నాడు. ఒక ఎంప్లాయీగా చేరి అక్కడ సాధక బాధకాలు తెలుసుకొని ఎంప్లాయీ వదిలేసి తర్వాత ప్రిన్సిపాల్ వృత్తిని చేపట్టారు. ప్రిన్సిపాల్గా చేస్తూ తర్వాత రాజకీయాల్లో ఎంట్రీ ఇచ్చారు. ఒక కార్యకర్తగా ప్రైమ్ మినిస్టర్, ఉప ప్రధాని స్థాయికి వెళ్ళారు. అంటే మనం సమాజం కోసం ఏదో చెయ్యాలి అనేటువంటి సంకల్పం మన మనసులో ఉంటే మనం ఏదైనా చేయగలం. మరి నాకు చదువు రాదు, నేను ఎదగలేను, నా దగ్గర డబ్బు లేదు. ఆయన దగ్గర కూడా డబ్బు లేదు, బ్యాక్గ్రౌండ్ లేదు. బ్యాక్గ్రౌండ్ డబ్బు ఉంటే మాత్రం సక్సెస్ కారండి. సమాజానికి ఏదో ఒకటి చెయ్యాలి. సమాజానికి నేను చనిపోతే కనీసం కలెక్టర్తో నుంచి అయినా నాకు శ్రద్ధాంజలి ఘటించాలి అనేటువంటి కాన్సెప్ట్ మనం డెవలప్ చేసుకోవాలి విద్యార్థి దశలో నుంచి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ పుడతాం, చనిపోతాం, సంపాదిస్తాం, ఉంటాం. కానీ సమాజానికి ఏదైనా చెయ్యాలి అనేటువంటి దృక్పథం మనలో ఉండాలి. ఒక ఎగ్జాంపుల్, బాబు జగజ్జీవన్ రావు గారు హరిత విప్లవం పితామహుడు. హరిత విప్లవం కాలంలో నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ సిక్స్టీ సెవెన్లో హరిత విప్లవం వచ్చింది. హరిత విప్లవం అంటే ఏంటి సార్? హరిత విప్లవం అంటే ఇప్పుడు మన పాడి ఆవు ఉంది, నాటి ఆవు రోజుకి రెండు లీటర్ పాలు ఇస్తుంది, జెర్సీ ఆవు రోజుకి ఇరవై నుండి ముప్పై లీటర్ పాలు ఇస్తుంది. అంటే ఏంది సార్ అంటే జీన్ మాడిఫై. అలాగే అప్పుడు ఆహార ధాన్యాల కొరత ఏర్పడినప్పుడు అగ్రికల్చర్ మినిస్టర్గా ఉన్నటువంటి బాబు జగజ్జీవన్ రావు గారు ఇనిషియేటివ్ తీసుకుని నూతన వంగడాలను, నూతన టెక్నాలజీని వ్యవసాయంలో ప్రవేశపెట్టిన వ్యక్తిగా కీర్తించబడారు. సో కాబట్టి ఒక వ్యక్తి అనుకుంటే ఒక ఉన్నతమైనటువంటి స్థానానికి వెళ్ళాలి అని ఒక వ్యక్తి సంకల్పం అనుకుంటే చదువుతో పని లేదు, డబ్బుతో పని లేదు, ఆత్మవిశ్వాసం ఉండాలి, అనుక్షణం పోరాట ప్రతిమ ఉండాలి. నేను ఏంటి, నేను ఏం చేయాలి, ఏం చేస్తే నేను ఈ వీళ్ళకి సేవ చేయగలను, నేను ఉన్నత స్థాయికి వెళ్ళగలను అనేటువంటి కాన్సెప్ట్ మనలో డెవలప్ అయిన నాడు మనం ఉన్నతంగా బతుకుతాము, నలుగురికి సాయం చేస్తాం. ఈ సదా అవకాశం ఇచ్చిన నాగస్వామి నాయక్ గారు ప్రిన్సిపాల్ గారికి కృతజ్ఞతలు. Thank you sir.
Thank you sir, చాలా విషయాలు చెప్పారు. ఇప్పుడు సార్ కాలాతీతం అయింది, ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్స్ ఉంటాయి.
M P H W second year Sujatha. So O A second year G Shiva. O A second year C Sagar.